హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి దీర్ఘకాలికంగా పరిష్కారం కాని వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఏఐటియుసి నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల వద్ద హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని జరుగుతున్న ధర్నా కార్యక్రమాల్లో భాగంగా సోమవారం Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద హమాలీ యూనియన్ వారు ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి ముఖ్య నాయకులు మాట్లాడుతూ హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని చాలా కాలంగా ఏఐటియుసి పోరాటం చేస్తోందని గుర్తు చేశారు. ప్రభుత్వాల నుండి హమాలీ కార్మికులకు ఎలాంటి రక్షణ లేకుండా పోతోందన్నారు. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఉండడం ద్వారా నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఆరు వేల రూపాయలు పెన్షన్ అందే విధంగా ప్రమాద బీమా సౌకర్యం, కుటుంబంలో చదువుకునే పిల్లలకు, వివాహం జరిగే పిల్లలకు, గర్భవతులైన వారికి ప్రభుత్వం నుండి సంక్షేమ బోర్డు నుండి ఆర్థిక సహకారం అందుతుందని అన్నారు. పార్లమెంటులో ప్రైవేటు బిల్లు పెట్టి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును సాధించిన ఘనత ఏఐటియుసికి దక్కిందని తెలిపారు. అలాగే ఇప్పుడు కూడా హమాలీ కార్మికులకు సంక్షేమ సాధనకై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలకు రూపకల్పన చేస్తోందని తెలిపారు. అదేవిధంగా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి సంక్షేమ చట్టం అమలు కావాలని పెద్ద ఎత్తున పోరాటాలకు ఏఐటియుసి పూనుకుంటోందని అన్నారు. అందుకోసం హమాలీ కార్మికులందరూ పెద్ద ఎత్తున పోరాటాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రామానాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, హమాలీ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షులు ఎన్డి రవి, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా ఆఫీస్ బేరర్స్ శ్రీరాములు, హమాలీ యూనియన్ జిల్లా కార్యదర్శి ఏ బాబు, నాయకులు నాగరాజు, సుబ్రహ్మణ్యం, ఆర్వి రమేష్, ఏపీ బాల, మహేంద్ర, అల్లాబక్ష్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి హమాలీ కార్మిక సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర నిరసన ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
మన మాట్లాడిన వేణుగోపాల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వారి డిమాండ్ ప్రధానమైనటువంటి డిమాండు
అధ్యక్షురాలు మన ఆశారంగాన్ని చూస్తున్నా లక్ష్మీ మేడం గారు
పదకొండు నెలలు అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి అగ్రిమెంట్ అయిపోయి జనవరికి జనవరి నుండి ఈ రోజుకి దాదాపు పదకొండు నెలలు పూర్తిగా వస్తా ఉన్నా పాత కూలీ రేట్లతోనే పనిచేస్తూ ఉన్నారు.
ఈరోజు తీసుకోగలరు. కలెక్టర్ గారు మాత్రం చాలా మంచివారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి అనేకమైనటువంటి పేరు తెప్పించుకోవడానికి ఒకటో తేదీ లోపల బియ్య బస్తాలు కావచ్చు, నిత్యావసర సరుకులు మొత్తం కూడా హమాలీలు పనిచేస్తూ ఉన్నారు.
మంచిగా పేద ముఖ్యంగా అంగన్వాడీలో
అలాంటి వారికి కూలీ రేట్లు పెంచడం రెండు సంవత్సరాలకు అగ్రిమెంట్ ఆన్వాయితీగా జరుగుతూ ఉంది. అగ్రిమెంట్ అయిపోయి కూడా పాత రేట్లతో పనిచేస్తూ ఉన్నారు.
కలెక్టర్ గారు అనుకుంటేనే అయిపోతుంది అంటే అయిపోతుంది.
అరియర్స్తో కూడినటువంటి పదకొండు నెలలు అరియర్స్ని వెంటనే కింటాలకు నాలుగు రూపాయల లెక్కన పెంచి మేము ఇవ్వాలని చెప్పేసి అని ఎండి గారికి, రాష్ట్ర కమిషనర్ గారికి, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మంత్రి గారికి అనేకమైన సార్లు విన్నవించుకున్నా పేరుకు మాత్రం తాత్కాలికంగా చర్చలు అంటారు, మళ్ళా ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిలో ఉందని చెప్తారు.
కలెక్టర్ గారు కానీ మన గురించి కానీ అనుకో వ్యవహరిస్తారు.
అందుకోసమే ఈవేళ మెరుపు సమ్మెతో ఇరవై ఆరు జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఆందోళన చేస్తా ఉన్నాం.
మనకి.